Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయ కాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా ముప్పయో అధ్యాయం పద్దె పంతొమ్మిదో వచనాన్ని చదువుతున్నాను. జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువవు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి ఉదయకాలమున వాగ్దానం చేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, దేవుని బిడ్డ, నీవిక ఏమాత్రం కూడా కన్నీళ్లు విడవవు. ఎందుకో తెలుసా? ఇన్ని రోజులు నువ్వు కన్నీరు కార్చి ఏడ్చావు, ఎన్నో సమస్యలలో నువ్వు ఏడుస్తూ మొరపెడుతూ దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉన్నావు. ఇదిగో ఉదయ కాలమున ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, ఇక నీవు కన్నీళ్లు విడవవు. కారణం ఏంటో తెలుసా? నీ కన్నీటి ప్రార్థనను దేవుడు ఆలకించి నువ్వు దేని కొరకైతే కన్నీరు కార్చావో, ఏది నీ జీవితంలో జరగాలని ప్రభు సన్నిధిలో అడిగావో ఆ కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. ఇక నువ్వు ఎక్కడ కూడా సిగ్గుపడకుండా ఆయన నీ తలనెత్తబోతున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, ఇక నీవు కన్నీళ్లు విడువవు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చాలా కన్నీరు కార్చి రాత్రులు నిద్రపోకుండా ఒంటరి దానిగా ఒంటరి వాడిగా దుఃఖిస్తూ బాధపడుతూ ఉన్నావేమో ఇన్ని రోజులు. అయితే ఈ రోజు ప్రభు నీతో మాట్లాడుతూ వాగ్దానం చేస్తూ ఆయన అంటున్నాడు, నీ కన్నీళ్లు ఇక నీవు విడవవు. ఎందుకో తెలుసా? ఆయన వాటన్నిటిలో నుండి, నీ కన్నీటికి కారణమైన ప్రతి సమస్యలో నుండి, ప్రతి బాధలో నుండి, ఒంటరి తనములో నుండి, ప్రతి వాటిలో నుండి కూడా ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. నీ ముఖం మీద ఇక చిరునవ్వు ఉండబోతుంది. ప్రభు నీకు నవ్వును కలగజేయబోతున్నాడు. దేవుడు నీకు క్షేమాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఉదయ కాలంలో దేవుని బిడ్డలారా, ప్రభుని స్తుతించి ఆయన నామాన్ని ఘనపరచండి. మూయబడ్డ గర్భం విషయంలో గాని, ఇదిగో నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో దేని కొరకు నువ్వు కన్నీరు కార్చావో, నీ వివాహము కొరకు కన్నీరు కారుస్తున్నావేమో, నీ ఉద్యోగం కొరకు నువ్వు దేని కొరకు కన్నీరు కారుస్తున్నా, వాటన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఆయన సన్నిధిలోనికి నీ ప్రార్థన చేరి ఉంది. కాబట్టి ప్రభుని స్తుతించి ఆయన నామాన్ని ఘనపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. ఎంతో మంది బిడ్డలు అలసిపోయారు, కృంగిపోయారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. నాయన, నువ్వు సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి. ఉదయ కాలంలో నమ్ముతున్న బిడ్డల జీవితంలో మహిమగల కార్యాలు జరుగును గాక. నువ్వు నమ్మిన ఎడలు దేవుని మహిమ చూచేదన్నావు కనుక నాయన, ఎంతమంది నమ్ముతున్నా కన్నీళ్ళిక తొడవబడతాయని విశ్వసిస్తున్నారు, వారి జీవితంలో అద్భుతము జరుగును గాక. ఏసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.